హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. Last వీడియోలో చూసారు కదా, అమ్మవారికి సారు పెట్టే ముందు రోజు మా ఆడవిడంతా ఎలా చేసాం ఏమిటి ఇదంతా చూపించాను కదా. ఈ వీడియో వచ్చేసి సారి పెట్టిన రోజు వీడియో. నెక్స్ట్ డే మొత్తం కంటిన్యూ అవుతుంది. సారి పెట్టిన రోజు ఎలా పెట్టారు ఏంటి ఇదంతా కంటిన్యూ అవుతుంది. అయితే మొత్తం ఆ డే అంతా తీసిన వీడియో మొత్తం ఒకే వీడియోలో పెట్టలేము, ఎందుకంటే చాలా లాంగ్ అయిపోతుంది. అందుకే టూ పార్ట్స్ కింద పెడతాను. ఇప్పుడు పార్ట్ వన్ పెడుతున్నా, రేపు పార్ట్ టూ వస్తుంది. నైట్ నేను ఇక్కడ స్టే చేయలేదు, ఇంటికి వెళ్ళిపోయాను. నైన్ అయ్యాక ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళీ మార్నింగ్ సిక్స్ కల్లా నేను తలస్నానం చేసి రెడీ అయిపోయి మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. నేను వచ్చేసరికి గుడి మొత్తం డెకరేషన్ అయిపోయింది.
నేను
ఇంకా నాగమల్లేశ్వరమ్మని చూడండి, అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారు. అమ్మవారు చాలా నిండుగా కనిపిస్తున్నారు కదా. పిల్లలైతే నేను లేకుండా ఉండలేరు కదా, ఏడుస్తారు. సో అందుకోసం నైట్ నేను ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోయాను. లేకుంటే డెకరేషన్ ఎలా చేశారు ఏంటి ఇది కూడా వీడియో తీసి పెట్టేదాన్ని. సో నేను మార్నింగ్ వచ్చేసరికి ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ బ్యాలెన్స్ ఉంటే అవి అవి కూడా డెకరేషన్ అయితే చేసేస్తున్నారు. ఓన్లీ నాగమ్మని ఇంకా గుడి బయట డెకరేషన్ చేశారంతే. కనకదుర్గ అమ్మవారిని అయితే డెకరేషన్ చేయ చేయలేదు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అమ్మవారికి అభిషేకం చేయాలి. సో అభిషేకం అయిన తర్వాత అమ్మవారిని డెకరేషన్ చేస్తారు. ఓన్లీ గుడి బయట మాత్రమే చేశారు. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా గుడి బయట మాత్రమే డెకరేషన్ అయింది, లోపల అమ్మవారిని మాత్రం డెకరేషన్ చేయాలి. అభిషేకం వీడియో కూడా వస్తుంది. అభిషేకం వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడైతే యాడ్ చేయడానికి కుదరదు, బాగా లెంత్ అయిపోతుంది వీడియో. సో అందుకోసం నెక్స్ట్ వీడియోలో వస్తుంది అభిషేకం వీడియో. అండ్ నైట్ అమ్మవారికి శారీ కూడా కొత్త శారీ కట్టాలి కదా, సో పట్టు శారీ తీసారు. ఆ పట్టు శారీ కూడా మడత పెట్టేసి నైటే ఉంచేశారు. ఇక అమ్మవారి విషయానికి వస్తే చూడండి, అసలు నిండు చందమామలాగా ఎంత అందంగా ఉందో చూడడానికి. భక్తితో నమ్మకంగా ఆరాధించాలి కానీ అమ్మవారు అన్ని కోరికలు తీరుస్తారండి. ముందు అమ్మ మీద నమ్మకం ఉంచాలి. నమ్మకం ఉంచి మనం చేసిన పని ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ ఆషాఢం కావిడి పెట్టినప్పుడు వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, అసలు ఎంతమంది ఉన్నారంటే నేను టూ థౌజండ్ నెంబర్స్ అని చెప్పాను, కానీ టూ థౌజండ్ కాదండి, అసలు ఇసుక వేస్తే రాలేనంత జనం ఉన్నారు. అంతమంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చారంటే ఆలోచించండి అమ్మ మహిమ. ఇక గుడి అయితే బయట ఈ విధంగా డెకరేషన్ జరిగింది. ఇది వచ్చేసి ఆంటీ ఇంట్లో పూజ చేసుకున్నారు. ఇది ఇంట్లో ఉండే పూజా మందిరం. ఎవరైనా సరే గుడికి వెళ్ళే ముందు కంపల్సరీ మన ఇంట్లో పూజ చేసుకుని అప్పుడు గుడిలో పూజ చేస్తాం కదా. సో అలాగే ఆంటీ కూడా ఇంట్లో పూజ చేసి అప్పుడు బయట పూజకి కార్యక్రమాలు అయితే మొదలు పెట్టారు. అయితే ఇంట్లో కూడా అమ్మవార్లకి ఏ మాత్రం తగ్గేదే లేదన్నట్టు అన్ని రకాల పువ్వులు తెప్పించి మల్లె పూలు, కనకాంబరాలు, మందార పూలు, మొత్తం అన్ని రకాల పువ్వులతో డెకరేషన్ అయితే చేశారు. ఇక ప్రసాదంగా అరటిపళ్ళు పెట్టి దీపారాధన అయితే చేసుకున్నారు. ఇక మన హిందూ సాంప్రదాయ ప్రకారం తులసి కోటను కూడా మనం పూజిస్తాం కదా, ఆవిడని కూడా అమ్మవారిగా పూజిస్తాం తులసమ్మగా. సో తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకున్నాక అప్పుడు నెక్స్ట్ గుడి దగ్గర చేయవలసిన పూజా కార్యక్రమాలు అన్నీ అప్పుడు స్టార్ట్ చేశారు. అప్పటికే మార్నింగ్ సెవెన్ అయిపోయింది. అమ్మవారి దర్శనం కోసం మెల్లగా ఒక్కొక్కరు రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక అన్న సంతర్పణ జరుగుతుంది కదా మనకి మధ్యాహ్నం, భక్తులందరూ భోజనాలు చేసి వెళ్తారు కాబట్టి ఇక్కడ వంటలు కూడా అయితే స్టార్ట్ చేశారు.
నేను నైట్ నైన్ కల్లా ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా వీళ్ళైతే ఇంకా నైట్ అంతా పడుకోలేదంట, ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారంట.
భోజనాల్లోకి బూర్లు పెడుతున్నారు, పప్పు బూర్లు. అదంతా పప్పు అంతా ఉడకబెట్టి ఇవైతే బూర్లు వేస్తున్నారు. ఈ ఆంటీ కరెక్ట్గా ఫైవ్ థర్టీకి కూర్చున్నారు బూర్లు వేయడానికి.
ఈ ఆంటీ మొత్తం బూరెలు వేసేసరికి టైం ఎంత అయిందో నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. టకటకా వేసేస్తున్నారు బూరెలు అయితే. అంటే కొంతమంది వండలు మనకి పచ్చెనగపప్పు ఉండలు ఉంటాయి కదా లోపల పూర్ణం గురించి, అవి కొంతమంది చూడుతుంటే ఈవిడైతే బూరెలు వేస్తున్నారు. ఒకళ్ళేమో పప్పు కడగడం, ఒకళ్ళు పప్పు రుబ్బడం అలాగా చేస్తున్నారన్నమాట. తలకో పని చేస్తున్నారు. అంతేకాదు కొంతమంది భక్తులు కూడా వస్తారు కదా, కొంతమంది మార్నింగే వచ్చేసి కొంచెం ఈ వంటల దగ్గర కొంచెం కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నారు.
నిన్నైతే హెల్ప్ చేయడానికి నాకు కుదిరింది కానీ ఈ రోజైతే కుదరలేదు. ఓన్లీ వీడియోస్ మొత్తం కవర్ చేయడానికే సరిపోయింది నాకు. మార్నింగ్ లేచి టిఫిన్ కూడా తినకుండా ఓన్లీ తలస్నానం చేసి రెడీ అయిపోయి వచ్చేసాను. గుడి దగ్గరికి వచ్చాక అమ్మవారి కొబ్బరికాయ కొట్టుకుని అప్పుడు టిఫిన్ తిందారనుకున్నా. కాకపోతే నాకు కొబ్బరికాయ కొట్టేసరికి ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. అప్పుడు కొట్టుకున్నా. అంటే చూడండి, అంత అప్పటి వరకు ఖాళీ లేదు అసలు, అలా తిరుగుతూనే ఉన్నాము. అండ్ కర్రీస్ కోసం ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నారు. వీళ్ళు టకటకా కట్ చేస్తున్నారండి. అంటే వీళ్ళకి అలవాటు, మనకి అంత టకటకా కట్ చేయడం రాదు కదా.
ఇంకా
ఇంకా కర్రీస్ కోసం టమాటాలు, అంటే ఒక టూ కర్రీస్ ఉన్నాయి, ఆ టూ కర్రీస్లోకి టమాటాలు అయితే కోస్తున్నారు. వీళ్ళెవరు కూడా నైట్ అంతా నిద్రపోలేదండి. నిద్రపోకుండా అలా వర్క్ చేస్తానే ఉన్నారు. కానీ ఏమాత్రం అసలు నీరసంగానే అలసట కానీ రాకుండా చాలా చక్కగా చేస్తున్నారు. ఎంతైనా అమ్మవారి పనులు చేసినప్పుడు నీరసం లాంటిది ఏమీ రాదండి, అదంతా అమ్మ దయ.
కొన్ని
వెజిటేబుల్స్ నైట్ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నారు. అంటే సాంబార్లోకి కొంచెం నిలవాగేవి నైట్ కట్ చేసుకున్నారు. కొన్ని కొన్ని అప్పటికప్పుడు కట్ చేయాలి కదా, సో కొన్ని కొన్ని అప్పటికప్పుడు అయితే కట్ చేసుకున్నా. అండ్ కొత్తిమీర పచ్చిమిర్చి కూడా కట్ చేసేసారు.
తర్వాత
నైట్ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మసాలా పేస్ట్లు కూడా అన్నీ ఆడేసి రెడీగా పెట్టుకున్నారంట. మొత్తం అంటే అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు గసగసాలు ఇలా మొత్తం అన్ని పేస్ట్లు రెడీ పెట్టేసుకున్నారు. మనం ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ చేసుకున్నా ముందైతే పులిహోర ఉండాలంటారు కదా ప్లేట్లో.
కున్నారు.
సో అందుకోసమే ఆంటీ ప్రత్యేకించి పులిహోర కూడా చేయించారు.
భోజనం
భోజనాల్లో అసలు ఎన్ని ఐటమ్స్ పెట్టారంటే ఆకు మొత్తం ఫుల్ అయిపోయింది, అసలు ఎక్కడా ప్లేస్ లేదు, అన్ని ఐటమ్స్ పెట్టారు. అసలు చాలా బాగా పెట్టారు భోజనాలు కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి పొటాటో కర్రీ చేస్తున్నారు.
అండ్
అదేనండి బంగాళదుంప కూర అయితే చేస్తున్నారు. అప్పుడు ఇంకా బంగాళదుంప కూర అవ్వలేదు, వండుతున్నారు నేను వచ్చేసరికి.
కి
కరెక్ట్గా ఎయిట్ ఆ టైంకి అమ్మవారి అభిషేకం పూజా కార్యక్రమాలు అయితే మొదలవుతాయి. ముందు విఘ్నేశ్వర పూజతో అయితే స్టార్ట్ చేస్తారు. అయితే ఈ లోపట్లో నేను ఇంకా టైం అవ్వలేదు కాబట్టి ఈ లోపట్లో ఇవన్నీ వీడియోస్ అయితే కవర్ చేస్తాను.
తా
తర్వాత ఇది సాంబార్ చూడండి, మంచి గుమగుమలు అయితే వస్తుంది, వాసన ఎంత చక్కటి వాసన వస్తుంది.
తో
తర్వాత ఇదైతే బిర్యానీ పైన నిప్పులు వేసి దమ్ పెట్టారనమాట. నెక్స్ట్ బిర్యానీ అయితే అయిపోయింది. పైన కొంచెం గీ వేస్తున్నారు, టేస్టీగా ఉంటుందని.
ని
వంటలన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగా వండారు ఇతనైతే. అంతేకాకుండా ఇది అమ్మవారి ప్రసాదం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. అసలు అమ్మవారి ప్రసాదానికి పేర్లు పెట్టాల్సిన అవసరమే లేదు, అంత టేస్టీగా ఉంది.
తర్వాత
తర్వాత అమ్మవారే సారీ కోసం మొత్తం నిన్న నైటే సారంతా వచ్చేసిందండి. టేబుల్స్ వేసి ప్లేట్స్లో మొత్తం అన్నీ సర్దేసి రెడీగా పెట్టారు సారీస్ కప్పి. సో అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో కేవలం
ఈ డెకరేషన్ వంటలు మాత్రమే చూపిస్తాను. వంటలు చేస్తున్న ప్లేస్ మొత్తం ఇదేనండి.
వన్
ఒక్క అరగంట నేను ఇక్కడ ఉండి మొత్తం వీడియోస్ మొత్తం షూట్ చేసుకుంటే నాకైతే మొత్తం చెమటలు అయితే కారిపోయినాయి. అసలు అదే వేడిలో ఉన్న అంతంతసేపు ఎలా వండుతారో అనిపించిందండి.
వన్
వంటలు కూడా కరెక్ట్గా వచ్చిన వాళ్ళందరికీ కరెక్ట్గా సరిపోయిందండి. ఏమాత్రం మిగలడం లేదు, అలాగని సరిపోకపోవడం కూడా లేదు, కరెక్ట్గా సరిపోయింది వంటలు కూడా మొత్తం అన్ని.
తర్
తర్వాత ములక్కాయలు కూడా కర్రీ కోసం ముందుగానే ఉడికించి రెడీగా పెట్టుకున్నారు.
మనకి
మనకి మార్నింగ్ కాబట్టి మార్నింగ్ దర్శనం చేసుకోవడానికి వస్తారు కదా, సో వాళ్ళకి ఇంకా ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకి మొత్తం అందరికీ కలిపి బజ్జీలు అయితే వేయిస్తున్నారు. అందరికీ మార్నింగ్ టిఫిన్ పెట్టాలి కదా, సో అందుకోసం బజ్జీలు వేస్తున్నారు. అందుకే బజ్జీల పిండి కలిపి బజ్జీలు అయితే వేస్తున్నారు. నిజంగా టకటకా వేస్తున్నారండి ఆ బజ్జీలు, ఎంత బాగా పొంగుతున్నాయో. వాళ్ళకి అలవాటు కదండి, మనకైతే అలవాటు ఉండదు.
మార్నింగ్
మార్నింగ్ చాలా మంది సేవ చేయడానికి వస్తారు, అలాగే గుడికి సంబంధించిన వాళ్ళు వస్తారు. సో వాళ్ళందరి కోసం అయితే బజ్జీలు వేయించేశారు. వేయించేసి బజ్జీలు టిఫిన్ కింద పెట్టేసాము అందరికీ.
చూ
చూడ్డానికి భలే ఉన్నాయి కదా, అచ్చం బూరెల్లా ఉన్నాయి కదా.
అండ్
తర్వాత రైస్ కూడా కావాలి కదా మనకి భోజనంలోకి, సో రైస్ అయితే వండుతున్నారు. ఆల్రెడీ రెండు గిన్నెలు అయితే వాష్ చేశారు, మళ్ళీ పెట్టారు. అసలు మధ్యాహ్నం త్రీ వరకు రైస్ అలా వండుతూనే ఉన్నారండి.
మనకి
మనకి రైస్ ఒకటి, బూరెలు ఒకటి, అలాగే అరటికాయ బజ్జీ వేశారు. అరటికాయ బజ్జీ కూడా ఈవినింగ్ త్రీ వరకు అలా వండుతూనే ఉన్నారు. ఈ మూడు కూడా అంతంత పొగలు వచ్చే రైస్ని చూడండి, బకెట్స్తో తీసి అలా పోస్తున్నారు.
అను
అసలు చేతులు అయితే కాలిపోతాయి. అమ్మవారి ప్రసాదం కోసం సీరాన్నం చేయించారు.
ఈ
ఈలోపు ములక్కాడ కర్రీ కూడా మనకు రెడీ అయిపోయింది. ములక్కాడ జీడిపప్పు కర్రీ, సీరా అన్నం, బూరి, అరటికాయ బజ్జీ, అలాగే కర్రీస్లోకి వచ్చేసి టూ కర్రీస్, పొటాటో కర్రీ, అలాగే ములక్కాడ కర్రీ, అలాగే ఫ్రై వచ్చేసి దొండకాయ బూందీ ఫ్రై, అలాగే చట్నీ వచ్చేసి దోసకాయ చట్నీ, సాంబార్, పులిహార, అలాగే బిర్యానీ, పెరుగు చట్నీ, మజ్జిగ, సమోసా చిప్స్, ఈ ఐటమ్స్ అయితే వేశారు భోజనాల్లో.
అండ్ అండ్ అండ్
తర్వాత ఒక పక్క మనకి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మరో పక్క ఇంకా భోజనాల టైం అయిపోతుంది కాబట్టి అరటికాయ బజ్జీలు వేయడం కూడా స్టార్ట్ చేస్తారు. ఇంకోండి చూడండి, ఆల్మోస్ట్ చాలా వేస్తారు, ఇంకా వేస్తూనే ఉన్నారు. చెప్పాను కదా త్రీ వరకు అలా వేస్తూనే ఉన్నారు అరటికాయ బజ్జీలు.
అండ్
ఆల్రెడీ ఈ వీడియో తీసేసరికి భోజనాలు అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ పెరుగు చట్నీ కూడా చేసేసి రెడీగా అయితే పెట్టేస్తున్నారు. బిర్యానీలో పెరుగు చట్నీ కాంబినేషన్ బాగుంటుంది కదా, సో అందుకే బిర్యానీలోకి పెరుగు చట్నీ అయితే చేస్తున్నారు.
అండ్
దొండకాయ ఫ్రై కూడా చేశారని చెప్పాను కదా, సో దొండకాయ ఫ్రై అయితే ఇది ఆల్రెడీ ఫ్రై చేస్తారు. ఇందులో పల్లీలు కట్ట అన్నీ యాడ్ చేస్తారు. లాస్ట్ మినిట్లో బూందీ అయితే యాడ్ చేస్తున్నారు. సో బూందీ ఉంటే టేస్ట్ బాగుంటుంది అన్నట్టుగా బూందీ యాడ్ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి దొండకాయ ఫ్రై. ఇంకా బూందీ కూడా యాడ్ చేసి మొత్తం అన్ని బకెట్స్లోకి తీసి అన్ని భోజనాల దగ్గరికి అయితే పంపించేశారు.
నేను
వీడియోస్ తీయడం లైన్గా తీయలేదు, అక్కడోటి అక్కడోటి కవర్ చేశాను. సో మీకు అవన్నీ అర్థం కావాలి కావాలి కాబట్టి లైన్గా పెడుతున్నాను వీడియోస్ అయితే. ఇక ఆంటీ అయితే మంచిగా చీర కట్టుకుని పూజకైతే స్టార్ట్ అయిపోయారు.
ఏ ఇంకో
థర్టీ మినిట్స్లో విఘ్నేశ్వర పూజ అంటే వినాయకుడి పూజ మొదలుపెట్టి తర్వాత అమ్మవారికి అయితే అభిషేకం, తర్వాత సారి పెట్టడం ఇవన్నీ ఉంటాయి. సో ఆంటీ అయితే పీటల మీద కూర్చుంటారు. సో అందుకోసమే ముందుగానే రెడీ అయిపోయి రెడీగా ఉన్నారు.
అభిషేకం
అభిషేకం వీడియో అలాగే సారీ పెట్టడం వీడియో నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. ఈ వీడియోలో పెడితే బాగా లాంగ్ అయిపోతుంది. సో అందుకే నెక్స్ట్ వీడియోలో పెడతాను. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, బూర్లు వేయడం ఇంకా అవ్వలేదు పాపం, అప్పటికే వన్ అయిపోయింది, ఇంకా వేస్తూనే ఉన్నారు.
ను అమ్మవారి
అమ్మవారి ఆషాఢం సారంటే ఆ మాత్రం హడావుడి ఉండాలిలేండి.
సో.
సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching. See you all.